మిత్రులందరికీ నమస్కారం అండి. ఇది విజయ గణపతి దేవాలయం అండి. విజయ గణపతి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది శృంగేరి సైని శంకర మఠం వాళ్ళు ఇక్కడ కట్టించారు. సైనిక్పూర్లో ఉంది ఈ గుడి, సైనిక్పూర్లో ఉంది. చూడండి ఇక్కడ విఘ్నేశ్వరుడు ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఈ గుడి పేరు విజయ గణపతి దేవాలయం, విజయ గణపతి దేవాలయము. ఇలాగ మీరు ఎప్పుడైనా ఈ సైనిక్పూర్కి రావడం సంభవిస్తే ఈ చక్కటి గుడిని దర్శించుకోండి. చక్కటి గుడి ఇది. ఎంట్రన్స్ ఇక్కడ చూడండి మీకు కనపడుతుంది. సైనిక్పురి శృంగేరి శంకరమఠం విజయ గణపతి దేవాలయము. అంటే శృంగేరి పీఠాధిపతి ఆయన ఈ గుడిని శంకుస్థాపన చేసి ఈ గుడికి విగ్రహ ప్రతిష్ఠ జరిపి ఇంత చక్కటి వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది ఇక్కడ బయట ఉన్న విగ్రహం, బయట ఉన్న పెద్ద మూర్తి విఘ్నేశ్వరుడు. ఈ గుడి అంతా మొత్తం ఇక్కడ వాహనాలకన్నిటికీ పూజలు చేస్తారు. ఎక్కువ మంది ఇక్కడ వచ్చి కొత్త వాహనాలు కొన్నప్పుడు ఈ గుడి దగ్గరే పూజలు చేయించుకుంటారు. ఇక్కడ హోమాలు, తర్వాత వ్రతాలు, గణపతి హోమము ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఈ గుడిని చూడడం చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో శిల్పకళ. ఈ వి ఈ వినాయకుడు పెద్దగా ఇంత పెద్ద వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది చూడండి ఇంకో వైపు నుంచి గుడి, ఇంకో వైపు నుంచి ఈ గుడి ఇలా ఉంది. ఇక్కడ లోపల మంచి ఇవి జరుగుతుంటాయండి చాలా చక్కగా. ఈ గుడిని మనము ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు మీరు ఇటువైపు రావటం సంభవిస్తే ఈ గుడి దర్శనం చేసుకోండి. లోపల మనము విగ్రహాన్ని చూపించటానికి ఇక్కడ పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కనపడలేదండి. సో మీకు ఇది చూపించలేకపోతున్నాను. మీకు బయట ఇంత అద్భుతమైన గుడిని మీకు చూపించాను. ఎప్పుడైనా మీరు ఇటు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. లోపల శివుడు అందరు ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ ఇలా చక్కటి విగ్రహాలు.